ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోలో మనము దసరా నవరాత్రుల గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. దసరా హిందువుల ముఖ్యమైన పండుగగా జరుపుకుంటారు. ఇది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజుల పాటు దేవీ నవరాత్రులు మరియు 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పర్వదినాన్ని నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. ఈ పండుగ శరదృతువు ఆరంభంలో వస్తుంది కాబట్టి ఈ పేరు వచ్చింది. మన దేశంలో కలకత్తా మరియు మైసూరు దసరా ఉత్సవాలు చాలా దివ్యముగా చేస్తారు. అందమైన లైటింగులతో సిటీ మొత్తాన్ని అలంకరిస్తారు. మన ప్రదేశంలో విజయవాడ కనకదుర్గ గుడిలో దసరా ఉత్సవాలు చాలా దివ్యముగా జరుపుతారు. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తరువాత 3 రోజులు లక్ష్మీదేవికి, తరువాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలను జరపబడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే శక్తేయులు అంటే శక్తిని ఆరాధించేవారు దీనిని ఆచరిస్తారు అని తెలియజేయబడును. ఈ పర్వదినాలలో బొమ్మల కొలువు పెట్టబడుతుంది. అది ఎంతో దేదీప్యమానంగా ఉంటుంది. ఒక అలవాటుగా కూడా వస్తుంది. అది కాకుండా మన దేశంలోని అన్ని ఆలయాలలో కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కో అలంకరణ చేస్తారు. చేయటం కూడా మనము చూడదరుము. మరియు 10వ రోజు పార్వేట ఉంట దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. అయితే ముందు రోజు నవరాత్రుల దుర్గా పూజ ఉంటుంది. మన తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతూ మొత్తం తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం మనము చూస్తుంటాము. పురాణాల ప్రకారము విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే విజయదశమిగా జరుపుకుంటారు. ఇదే పాండవులు వనవాసము వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన పర్వదినం కాబట్టి పండుగగా చేస్తారు. ఈ సందర్భమున రావణ వధించడం, జమ్మి ఆకుల పూజ చేయటం కూడా మనం చూసి ఉంటాం. మరి ఒక కథ ప్రకారం జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడైన రాక్షసురుణ్ణి 9 రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భముగా 10వ రోజున మనమంతా సంతోషముతో పండుగ చేసుకుంటాము. అదే విజయదశమిగా కూడా చెప్పబడుతుంది అని ఈ దసరా పండుగకు ఉన్న ప్రాముఖ్యత. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.
జై శ్రీ దుర్గా మాతాజీ అంటూ ఈ వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది. అది కాకుండా చాలా దివ్యంగా మన భారతదేశంలో నలుమూలల అన్ని ముఖ్యమైనటువంటి దుర్గామాత ఆలయాల్లో ఈ నవరాత్రి కార్యక్రమం అనేది చాలా దివ్యంగా జరుగుతూ ఉంటుంది. ఈ రకమైనటువంటి సేవ చేయడం అనేది మనకెంతో పుణ్యము. సో తప్పకుండా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ మీరందరూ కూడా దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శన భాగ్యం చేసుకుని కృపా కటాక్షాలు పొందాలని ఈ వీడియో చేశాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై దుర్గా మాతాజీ అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. ఈ దుర్గా మాతాజీకి మీకు ముఖ్యంగా చెప్పాలంటే మా లేఅవుట్లో ఉన్నటువంటి, బెంగళూరులో లేఅవుట్లో ఉన్నటువంటి, ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్నటువంటి విశ్వ వారు పేపర్తో ఈ దుర్గామాతను చాలా కనుల విందుగా దివ్యంగా తయారు చేయడం జరిగింది. ఆయనకి మా కమిటీ తరపు నుంచి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తూ మరిన్ని దుర్గా పూజా కార్యక్రమాలకి తన వంతు సాయంగా దుర్గామాత మూర్తులను తయారు చేయాలని నేను వేడుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కానీ తప్పకుండా దుర్గామాత టెంపుల్కి వెళ్ళి మీరు అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చాలా దివ్యంగా నవరాత్రుల కార్యక్రమం అనేది బెంగళూరులో మా లేఅవుట్లో చేయడం జరిగింది. మీరందరూ విచ్చేసి ఈ వీడియోని కంప్లీట్గా చూసి మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పి వాళ్ళతో షేర్ చేసి మా ఈ ప్రయత్నాన్ని మీరు దిగ్విజయం చేస్తారని మనసారా వేడుకుంటూ ఆ మాతను, జగన్మాతను ప్రార్థిస్తూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. జై దుర్గా మాతాజీ, జై జై దుర్గా మాతాజీ.